ఇండియా వచ్చి దాదాపు 52 స్పై శాటిలైట్స్ని లాంచ్ చేసి ఉన్నారు. స్పై శాటిలైట్స్ అంటే పర్యవేక్షించగలిగిన శాటిలైట్స్, ఉపగ్రహాలను లాంచ్ చేసి ఉన్నారు. దాదాపు 27,000 కోట్ల రూపాయలతో లాంచ్ చేస్తున్నారు. అంటే మనం ముందుగానే ఎన్నో శాటిలైట్స్ లాంచ్ చేస్తున్నాం. అంటే ఇండియా అంతటా పర్యవేక్షించే విధంగా ఇప్పుడు ఇంకా అధికంగా 52 శాటిలైట్స్. ఇవన్నీ ఎంతవరకు వెళ్తున్నాయి అంటే ఇంత పర్యవేక్షణ ఎందుకు? ఆరంభంలో వీటిని గురించి వారు ఆ వ్యవసాయ పర్యవేక్షణ కొరకు, విద్యా రంగాని కోసము అలా చెప్పారు. ఇప్పుడు స్పై శాటిలైట్స్ ఇవి మన ఇండియా సరిహద్దులు కాపాడటానికైనా అనేక విషయాలు చెప్పినప్పటికీ ముందుగానే ఫేస్ రికగ్నిషన్ సిస్టమ్ అనేది తెచ్చాము. ఇండియాతో పాటు ఇంకా 16 దేశాలను కలిసి, అంటే ప్రపంచంలోనే ఇండియా అధికంగా ముఖముతో జనులను నిఘా చేయటానికి నిపుణత గల దేశంగా చెప్పబడుతుంది. ఆ విధంగా ఎంతో ప్రాముఖ్యమైన ఒక స్థాయిలో ఇండియా ఉన్నా ఈ 52 శాటిలైట్స్ ఇప్పుడు ప్రవేశింపజేశారు. ఇవన్నీ దేనికి దారితీస్తున్నాయంటే ఒకటే ఒకటి ప్రకటన 13, 16, 17 అంతమందిని పర్యవేక్షిస్తుంది. అంతమంది చేస్తున్న ట్రాన్సాక్షన్స్ కూడా ఇప్పటికే మన ట్రాన్సాక్షన్స్ అన్నీ పర్యవేక్షణ వలలో ఉంది. 80 to 90%. ఇంకొక 10% ఉంది. ఆ 10% కూడా వాళ్ళు మొత్తంగా తీసుకుని వచ్చి 100% మన కంటికి ముందు రానుపోను జరిగేవన్నీ సమీపంలో ఒక యాప్ ఒకటి రిలీజ్ చేశారు. చూసుంటారో తెలియదు. అందులో మీ ఫోన్ నెంబర్ వేస్తే చాలు, మీరుండే లొకేషన్ ఈమెయిల్కి వచ్చేస్తుంది. ఎవరి ఫోన్ నెంబర్ వేసినా ఆ ఫోన్ నెంబర్కైన వ్యక్తి ఎక్కడ ఉన్నాడనేటువంటిది ఆ లొకేషన్ ఈమెయిల్కి వచ్చేస్తుంది, లేకుంటే వాట్సాప్కి వచ్చేస్తుంది. యోచించండి, ఎవరైనా గాని ఎవరినైనా నిఘా పెట్టచ్చు అనేటువంటి ఒక స్థాయికి మనం ఇప్పుడు వచ్చి ఉన్నాం. ఇదొచ్చి చూడటానికి టెక్నాలజికల్గా వృద్ధి చెందాం. ముందుగానే చైనాలో మీరు చూసినట్లయితే షంఘాయి ప్రాంతంలో వచ్చి వాళ్ళు ఎంతో గొప్పదైన ఒక స్పై నెట్వర్క్ ఉంచుకున్నారు. లండన్ కూడా ఎంతో పెద్ద స్పై నెట్వర్క్ ఉండేటువంటి ఒక సిటీ, అధిక కెమెరాస్ ఉన్న సిటీగా చూడబడుతుంది. అమెరికా మటుకైతే ఇంటి నుండి బయటకు వస్తే ఎవ్రీ 12 సెకండ్స్ మీరు ఒక కెమెరాలో ఉంటారు అని చెప్తున్నారు. అవన్నీ కూడా మించిన స్థాయికి మనం వెళుతూ ఉన్నాం. ప్రపంచమంతటా పర్యవేక్షణ వలయం అంటే మనిషి పైనుండి మనిషిని నిఘా పెట్టే స్థాయికి వచ్చాడు. ఈ శతాబ్దంలోనే ఇది జరుగుతూ ఉంది. ఇంతకుముందు దేవుని యొక్క 7 నేత్రములు భూమిని చూస్తున్నాయని ఉంది కదా. అయితే ఇప్పుడు వీరు వేలకొలది కన్నులతో చూసే భాగంలోనికి వచ్చారు. కానీ ఇవన్నీ ఒక కాలంలో పైనుండి క్రింద పడతాయి అని బైబిల్లో పక్షిరాజు గూడంత ఎత్తున నివాసము చేసుకుని నక్షత్రములలో నీవు దాని కట్టినను అచ్చట్నుండి క్రింద పడవెత్తుననుంది కదా. అలా ఆ శాటిలైట్కి ఇంకొకటి స్టార్స్ అని చెప్తుంటాం. అంటే నిజ నక్షత్రాలు పడతాయి అని బైబిల్ చెప్పింది. ఈ శాటిలైట్ ఒక విధంగా స్టారే, ఆకాశంలో నక్షత్రం వలె ఉంటుంది. ఇదినూ క్రింద పడుతుంది. దీనితో ఆస్ట్రాయిడ్స్ పడతాయి, అంటే గ్రహశకలాలు పడతాయి. ఇవన్నీ సంభవించేప్పుడు వీరు కట్టినటువంటి ఆ సంవత్సరాల తరబడి వీరు కట్టినటువంటి ప్రయాస అంతా కూడా ఒక్కసారికి లేకుండా పోయే అవకాశాలున్నాయి. చివరిగా ఒక కార్యాన్ని చూసి ముగించ. మనిషి యొక్క కోరిక అని చెప్పడమా లేక బలాత్కారం అని చెప్పడమా?
ఇంకా బిబ్లికల్గా చెప్పాలంటే అతిక్రమం చెప్పడమా, ఎలాగైనా చెప్పచ్చు. ఏంటని అడిగితే, ఇప్పుడు ఆకాశానికి వెళ్ళి స్పేస్ నుండి భూమిని చూడటానికి, అంతరిక్ష నౌకలో నడవడానికి కమర్షియల్ స్పేస్ సైట్ ఆరంభించారు. అంటే మీరు అంతరిక్షానికి వెళ్ళి ఒక certain days, 1 or 2 days ఇందులో మీరు ఉండి తర్వాత అందులో నడవగలరు. నడుస్తూ అక్కడి నుండి భూమిని చూడగలరు. దీనికి లక్షలలో డబ్బులు కట్టి వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉన్నారు. దానికైనా ఏర్పాట్లు జరుగుతున్నాయి. కొందరైతే దానికి సిద్ధపడుతున్నారు, కమర్షియల్గా ఆరంభిస్తున్నారు, 2025 నుండి ఆరంభిస్తున్నారు. దీన్ని మీరు ఎలా చూస్తున్నారు? భూమి మీద ఒక పీరియడ్లో మనిషి దేశం వదిలి దేశాన్ని చూశాడు. ఎన్నో దూర ప్రాంతాలకు వెళ్ళి రావడం అనేది ఎంతో సాధారణమైపోయింది. అటు తర్వాత అంతరిక్షానికి వెళ్ళడమైంది. ఇదంతా టెక్నాలజీ డెవలప్మెంట్, మనిషి ఏ స్థాయికి వెళ్ళాడు అనే రీతిలో ఇది ఒక లిమిట్ దాటి వెళుతుంది చూడండి. ఇప్పుడు అంతరిక్షానికి వెళ్ళి భూమి మీద మనిషిని చూడటం అనేది ఇది ఏంటని ప్రశ్నిస్తే ఈ రోజున్నవారు టెక్నాలజీ యొక్క అభివృద్ధిని సాంప్రదాయిక పరిరక్షకులు ఎదిరిస్తున్నారని చెప్తారు. ఇది కొంత గమనించి చూడండి. మానవుడు ఒక తెగువగల స్థానానికి పైకెళ్తున్నాడు. ఇది ఎవరు చెప్పింది నేను ఆకాశానికి ఎక్కేదను అలా చెప్పింది ఎవరనేది మీరు గమనించండి. బైబిల్ ఎవరు చెప్పిన మాటని తెలుస్తుంది. ఇప్పుడు ఆ విషయాన్ని మనిషితో చేయాలని చూస్తున్నాడు. సాధారణంగా బైబిల్లో అపవాది ఏ ఏ కార్యాలు తను చేయాలనుకున్నాడో అది మనిషితో భూమి మీద చేస్తున్నాడు. అది వచ్చి వాని యొక్క స్వభావం. ఇప్పుడు మనిషి ఆకాశానికి ఎక్కుతున్నాడు, పైనుండి భూమిని చూడాలనుకుంటున్నాడు, అంతరిక్షంలో నడవాలనుకుంటున్నాడు. ఇవన్నీ కూడా ఒక రీతిలో వినడానికి టెక్నాలజీ డెవలప్మెంటు, ఇక మనిషి ఏ స్థాయికి ఎదిగిపోయాడనేది. అయితే ఇవన్నీ కూడా ఒక విధంగా మరొక యాంగిల్లో చూసినట్లయితే ఒక విధమైన తెగువ, ఒక విధమైన అతిక్రమం. ఇది ఎంతమంది నడవగలరు? రేపటి దినాల్లో ఇవి కమర్షియల్గా సక్సెస్ అయి అందరూ అంతరిక్షంలో నడుస్తారు అని చెప్పినప్పుడు ఈరోజు సరిగ్గా ఉండొచ్చు, వినడానికి బాగుంటుంది. ఒకప్పుడు చంద్రునిపై వాసం చేయడం అన్నది తర్వాత 40 సంవత్సరాల తర్వాత కుదరదని చెప్పడమైంది. ఒక కాలంలో మార్స్కెళ్ళి జీవిస్తామన్నది ఒక కాలంలో కుదరదని చెప్పారు. అంటే ఒక పీరియడ్లో పాజిటివ్గా చెప్తారు, మరొక పీరియడ్లో నెగిటివ్గా చెప్తారు. ఇప్పుడు ఇది పాజిటివ్గా చూడబడుతుంది. అయితే ఇది ఒక విధమైన తెగువ. ఇది అంతరిక్షానికి వెళ్ళి నడవాలనుకునేది. దీని యొక్క పరిణామములు, దీని పర్యవసనాలు ఏమిటన్నది తర్వాతే చూడగలం. ఏమీ లేదు, మన చేతిలో ఉన్నటువంటి సెల్ ఫోన్నే అంతగా యూస్ఫుల్ అయిన ఇన్స్ట్రుమెంట్ అని చెప్తున్నాం. కానీ దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్, కలిగే బాధింపు, ఇంక్రీస్ అయిన వ్యాధులు, వీటిని గురించి మనం లెక్కించడమే లేదు. ఒక పీరియడ్లో దాని గురించి జనులు మాట్లాడి దానిని పరిశీలిస్తారు కదా, అదేవిధంగా ఇప్పుడు జరుగుతుంది. సో మనిషి ఒకవైపు మొండితనంగా మారిపోతున్నాడు, ఒకవైపు యుద్ధానికి నేరుగా వెళుతూ ఉన్నాడు, ఒకవైపు లోకమన్నది మనిషి కంట్రోల్లోకి వెళ్ళి దేవుడు అవసరము లేదన్న స్థానానికి వెళ్తుంది. ఇవన్నీ కూడా చూస్తే నోవహ్ కాలంలో ఉన్నట్టుగానే క్రూరము అతిక్రమ స్థానానికి భూమి వచ్చింది. ఇక కాలము ఖచ్చితంగా చెల్లదు, ఒక గొప్ప కొలాప్స్ జరుగుతుంది. అంటే నోవహ్ కాలంలో ఏర్పడినట్టుగా ఒక జలప్రళయం వచ్చినట్టుగా ఒక గొప్ప కొలాప్స్ అవుతుంది. ఆ కొలాప్స్ మధ్యలోనే మనం చెప్తున్నాం రాకడా ఉంటుంది. దానికి మధ్యలోనే మనము యేసుక్రీస్తు 1000 ఏండ్ల పరిపాలన ఉంటుంది, వీటిని గురించి చెప్తూ ఉన్నాం. సో ఆ కాలఘట్టము మన కంటికి ముందుగా స్పష్టంగా తెలుస్తుంది. దేవుని చిత్తమైతే మరొక నిన్నటి వరకు కార్యక్రమంలో కలుసుకుంటాం. God bless you.